Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Andhra spicy food. ఇవాళ నేను చేయబోయే RECIPE Ugadi స్పెషల్ గా నేతి బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. రెగ్యులర్ గా చేసుకునేటటువంటి శనగపప్పు కందిపప్పుతో కాకుండా నేను ఇవాళ కొద్దిగా స్పెషల్ గా గెనుసుగడ్డలతో నేతి బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం ఎందుకు, గెనుసుగడ్డలతో నేతి బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. నేను ముందుగానే ఈ గెనుసుగడ్డలను బాయిల్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఏ విధంగా బాయిల్ చేసుకున్నాను అంటే, నేను ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో సగం వరకు వాటర్ని వేసుకున్నాను. ఒక ప్లేట్ని పెట్టుకొని వీటిని డైరెక్ట్గా కుక్కర్లో బాయిల్ చేసుకోకుండా ఆవిరితోనే బాయిల్ చేస్తే వీటిలో ఉన్నటువంటి స్వీట్నెస్ తగ్గకుండా ఉంటుంది. ఈ గెనుసుగడ్డలకు కొద్దిగా ఆయిల్ని తగిలించి ఈ విధంగా ప్లేట్ మీద పెట్టి ఆవిరితోనే బాయిల్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ ముందుగానే నేను బాయిల్ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా ఇదే విధంగా బాయిల్ చేసుకోండి, అప్పుడే వీటిలో ఉండేటటువంటి స్వీట్నెస్ తగ్గకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ని తీసుకున్నాను. అందులో 1 కప్పు వరకు మైదా పిండిని వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు మైదా పిండి ఇష్టం లేదు అనుకుంటే గోధుమ పిండిని కూడా యూజ్ చేసుకోండి. దీన్ని బాగా జల్లించుకోవాలి. ఇందులోనే నేను 2 నుండి 3 స్పూన్ల వరకు బొంబాయి రవ్వను తీసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. దీంతో పాటు పసుపు, ఇందులోనే కొద్దిగా OIL వేసేసి ముందుగా పిండి బాగా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోండి. చూడండి, నేను ఎలా కలుపుతున్నానో ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని స్మూత్గా కలుపుకోండి. మైదా పిండి కాబట్టి దీనికి ఎక్కువగా వాటర్ పట్టదు.
1 స్పూన్ వరకు OIL వేసుకొని పిండిని బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, పిండి ఈ విధమైనటువంటి కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇంకా దీన్ని ఒక గంట వరకు అలాగే వదిలేద్దాం. నేను ఈ ఆయిల్లో సగం వరకు ఆయిల్ని, సగము నెయ్యిని యాడ్ చేసుకున్నాను. దీనివల్ల BOBBATLU ఈవినింగ్ వరకు కూడా గట్టి పడకుండా చాలా మెత్తగా ఉంటాయి. మీరు కూడా సగం OIL మరియు సగము నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని 1 అవర్ వరకు అలాగే వదిలేద్దాము. పిండి నానేలోపు మనం ఇక్కడ పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఏ కొలతతో అయితే నేను మైదా పిండి తీసుకున్నానో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకుంటున్నాను. దీనిలో హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని బాగా కరిగించండి. బెల్లం బాగా కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే నేను ఉడకబెట్టుకున్నటువంటి గెన్సుగడ్డలను వేస్తున్నాను. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించండి. పూర్ణం కొద్ది కొద్దిగా గట్టిపడడం స్టార్ట్ అయింది. కింద అడుగంటకుండా 1 స్పూన్ వరకు నేను ఈ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇవాళ మీకు ఒక టిప్పు చెప్పాలనుకుంటున్నానండి. ఈ పూర్ణం మరింత టేస్టీగా రావడం కోసము నేను ఇందులో కొద్దిగా, ఇక్కడ చూడండి, నేను చూపించినంత వరకు మాత్రమే ఇది జాజికాయ, జాపత్రి, ఇది పచ్చకర్పూరం, వీటన్నిటిని పౌడర్గా చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. దీనివల్ల పూర్ణానికి మరింత టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. కింద అడగంటకుండా కలుపుతూనే ఉండండి.
కొన్ని ప్రాంతాలలో వీటిని CHILAGADADUMPA కూడా అని అంటారండి, కానీ మా ఊర్లో మాత్రం దీన్ని గెన్సుగడ్డలని అంటారు. అందుకని నేను కూడా గెన్సుగడ్డలనే చెప్తున్నాను. దీంట్లో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా చర్మం బాగా ముడతలు పడింది, మేము తొందరగా ముసలి వాళ్ళం అవుతున్నాము అనుకుంటుంటారు కదా, అటువంటి వాళ్లకు ఈ గెన్సుగడ్డలు బాగా ఉపయోగపడతాయి. ఫైనల్గా పూర్ణం రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత గట్టి పడిపోయిందో. ఇప్పుడు ఇందులోకి నేను చెప్పాను కదా ముందుగానే ప్రిపేర్ చేసుకున్నటువంటి జాజికాయ, జాపత్రి మరియు ఇలాయచి అన్నీ వేసి దీన్ని పౌడర్ చేసుకున్నాను. దీన్ని వేసుకుని ఫైనల్గా కలుపుకోవడమే. ఇది హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా బాగా తింటే గెంజిగడ్డలు బాగా పనిచేస్తుందండి. ఇది వాయి అనుకుంటుంటారు కదా, అది తప్పు. ఈ గెంజిగడ్డలలో ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. ఎవరికైనా బ్లడ్ తక్కువగా ఉంది అనుకునే వాళ్ళు వీటిని బాగా తినండి, బ్లడ్ ఎక్కువగా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్ణాన్ని బాగా చల్లారబెట్టుకుందాం. BAKSHALU చేసుకోవడానికి పూర్ణము పిండి రెండు రెడీగా ఉన్నాయండి. నేను పూర్ణాన్ని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా BAKSHALU చేసుకోవడమే ఆలస్యము. ఇంకా వెంటనే రెడీ చేద్దాం పదండి. BAKSHALU ప్రిపేర్ చేయడానికి నేను ఈ పేపర్ని యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ కానీ భక్షాల పేపర్ కానీ ఉంటే మీరు దాన్నే యూజ్ చేసుకోండి. నేను మాత్రం నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి దీన్నే యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పేపర్ మీద కొద్దిగా ముందుగా OIL రాసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పిండిని ఎంత పూర్ణం తీసుకున్నామో అంత దానిలో సగం మాత్రమే పిండిని తీసుకోవాలి. చూడండి పిండి ఎంత లూజుగా ఉందో, ఈ విధంగానే ఉండాలి. ఈ విధంగా పిండిని చిన్న చిన్నగా ఇలా చేసుకుంటూ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఈ బాల్ని ఇందులో పెట్టి చూడండి ఈ మడత ఈ విధంగా బొటనవేలుతో ఈ విధంగా చేసుకోండి. ఎక్స్ట్రా వచ్చినటువంటి పిండిని ఈ విధంగా తీసేసుకోండి. అన్నిటినీ ఇదే విధంగా చేసుకొని పెట్టుకుందాం.
చూడండి, ఈ బొటనవేలుతో హెల్ప్ తీసుకుని ఈ విధంగా అనుకుంటూ ఉంటే ఎక్స్ట్రా పిండి అంతా వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చినటువంటి ఎక్స్ట్రా పిండిని తీసేసుకుందాము. ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు రెడీ అయిపోయినటువంటి ఈ పూర్ణాన్ని ఈ విధంగా పెట్టుకొని దీని మీద ఇంకొక పేపర్ వేసేసి మనకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా రేకుని ఈ విధంగా తిక్కుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా పిండి ఇదే విధంగా అన్నిటినీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం బాగా కాగే వరకు హీట్ చేసుకుందాము. స్టవ్ బాగా ప్యాన్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి భక్ష్యాన్ని దీనిపైన వేసి ఈ విధంగా చిన్నగా తీయాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. భక్షాలను కాల్చేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాలిస్తే ఇవి చాలా గట్టి పడుతూ ఉంటాయి. నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా కాల్చొద్దండి. చూడండి BOBBATLU ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మీరు కూడా ఈ RECIPE ని తప్పకుండా ట్రై చేయండి. ఇంకా వీటన్నిటిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి.
అన్ని భక్షాలను ఇదే విధంగా కాల్చుకోండి. ఫైనల్గా BOBBATLU ప్రిపేర్ అయిపోయాయండి. CHILAGADADUMPAతో చేసినటువంటి ఈ BOBBATLU చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. చల్లారిన తర్వాత కూడా చూడండి. మీరు కూడా ఈ బొబ్బట్లను ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇంకా ఎవరన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.